Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం లక్ష్మీ జయంతి రోజున లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. సర్వ సంపదలకు అధినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణ లేకపోతే ఎన్ని తెలివితేటలున్నా, ఎంత పేరు ఉన్నా, ఎంత గొప్పవాడైనా కూడా ఇబ్బంది పడాల్సిందే. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి రోజున ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో జన్మించింది. అందుకే ఈ రోజును లక్ష్మీ జయంతి అనే పేరుతో పిలుస్తారు. ఇదే రోజున హోలీ పండుగ జరుపుకోవడం కూడా విశేషం. లక్ష్మీదేవి జయంతి సందర్భంగా అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం పొందడానికి ఏ విధంగా పూజ చేయాలి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. లక్ష్మీ జయంతి రోజున ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత స్నానం ఆచరించి పూజా మందిరంలో ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకొని లక్ష్మీదేవికి అభిషేకం చేస్తూ ఉంటే వరద అభయ హస్తాలతో తామర పువ్వులో కూర్చున్న అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి చిత్రపటాన్ని గంధం, కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. అనంతరం చిత్రపటం ఎదురుగా ప్రమిదలో తామర లేదా జిల్లేడు వత్తులతో దీపం వెలిగించాలి. అవి లేకపోతే ఆరు మామూలు వత్తులు తీసుకొని దీపారాధన చేయాలి. లక్ష్మీ జయంతి రోజు అష్టమూలికా తైలంతో దీపం పెడితే చాలా మంచిది. అది అందుబాటులో లేకపోతే ఆవు నెయ్యి, నువ్వుల నూనెతో దీపం పెట్టుకోవాలి. లక్ష్మీదేవిని పూజించే సమయంలో ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించాలి. ఆ మంత్రం లక్ష్మీ కమలవాసినియే స్వాహ. దీన్నే విమల మంత్రం అని కూడా అంటారు. గులాబీ పూలు, పద్మ పుష్పాలతో సిరుల తల్లిని పూజిస్తే చాలా మంచిది. ఒకవేళ రకరకాల పూలు అందుబాటులో లేకపోతే అక్షింతల్లో కుంకుమ కలిపి వాటితో పైన చెప్పిన మంత్రాన్ని జపిస్తూ అమ్మవారిని పూజించిన మంచి ఫలితం ఉంటుంది. ఆ తర్వాత అమ్మవారికి వడపప్పు, పానకాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఆపై ఈ ప్రసాదాన్ని ఇంట్లో ప్రతి ఒక్కరూ స్వీకరించాలి. శ్రీ లక్ష్మీ జయంతి రోజు అమ్మవారికి బెల్లం పొంగలి నైవేద్యంగా సమర్పించండి. ఆ తర్వాత ముత్తైదువులను ఇంటికి పిలిచి కొద్దిగా బెల్లం పొంగలి తాంబూలంలో ఉంచి వాయనం ఇవ్వాలి. ఇలా చేసిన ఏడాది మొత్తం లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. అదేవిధంగా మారేడు దళం మీద గంధం రాసి దాని మీద లక్ష్మీదేవి ఫోటో ఉంచి నమస్కారం చేయాలి. ఇలా చేసిన అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు. కొందరి ఇళ్లలో లక్ష్మీదేవి విగ్రహం ఉంటుంది. అలా విగ్రహం ఉన్నవారు లక్ష్మీ జయంతి రోజున వటివేళ్ళు కలిపిన నీళ్లతో అమ్మవారికి అభిషేకం చేసినా లేదంటే మారేడు దళాలతో అభిషేకం చేసినా మంచి ఫలితం ఉంటుంది. అయితే పాదరస లక్ష్మీదేవి విగ్రహం ఉన్నవారు మాత్రం ఈరోజు ఖచ్చితంగా ఆవు పాలతో అభిషేకం చేయాలి. ఆ తర్వాత నీటితో కడిగి గంధం బొట్లు పెట్టి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. శ్రీ లక్ష్మీ జయంతి రోజున ఈ రెండు స్తోత్రాలు విన్నా చదివినా అన్ని శుభాలే కలుగుతాయి అంటారు. అవేంటంటే కనకధారా స్తోత్రం, శ్రీ సూక్తం. ఈ విధంగా లక్ష్మీ జయంతి రోజున ప్రత్యేకమైన విధి విధానాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. ఈ వీడియోలో మనం లక్ష్మీ జయంతి రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా.
మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.